Sairam. కొంతమంది గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి, అంటే కట్టుకునేటప్పుడు ఒక గ్రౌండ్ ఫ్లోరే కట్టుకుంటారు. సో అక్కడ వాస్తుపరంగా వాస్తు పాటించి చక్కగా కట్టుకుంటారు. కొన్నాళ్ళకి ఇంకొక ఫ్లోర్ కట్టుకొని పైకి వెళ్ళిపోదాం, కింద రెంట్కి ఇద్దామన్న ఉద్దేశం ఉంటుంది. పైన ఫ్లోర్ కట్టేసుకొని పైకి షిఫ్ట్ అయిపోతారు. పైకి షిఫ్ట్ అయ్యాక కంప్లైంట్స్, పైకి వచ్చాక మాకేం బాగలేదని కిందే బాగుండింది, సేమ్ ఇల్లు కదా, అదే కాంపౌండు, మరి పైకి వచ్చిన తర్వాత మాకెందుకు అసలు ఏమీ రిజల్ట్ రావట్లేదు, అన్ని కష్టాలే, కింద రెంట్కి ఇచ్చేసాం, ఎందుకు ఇలా అవుతుంది అంటే చాలామంది అలా వెళ్ళిపోతుంటారు. కొంతమంది ఏమో పై ఫ్లోర్లో ఉండి మళ్ళీ పైనుంచి కిందికి వస్తారు. కొంతమంది కట్టుకున్నాక పైకి వెళ్ళిపోయి ఇలా కింద రెంట్కి ఇచ్చేసి ఇలా కంప్లైంట్స్. కింద అంతా వాస్తుపరంగా బాగుంటుంది, బాగుపడ్డారు. బాగుపడ్డాక ఇంకా పైకి వెళ్ళిపోదాం, కొంచెం విశాలంగా కట్టుకుంటాం, పెద్దగా పోర్షన్ అవుతుంది అంటే కింద ఎంత ఉందో అంతే పోర్షన్ వస్తుంది. కానీ ఫస్ట్ ఫ్లోర్లో విశాలంగా పెద్దగా ఎలా వస్తుంది అంటే టెక్నికల్గా ఏం చేస్తారంటే కింద ఉన్నప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి బాల్కనీస్ ఉంటాయి పైన. పైన కట్టుకున్నప్పుడు ఆ బాల్కనీస్ కూడా ఆక్యుపై చేసేసి కట్టుకుంటారు. అంటే తూర్పులో ఒక బాల్కనీ, ఉత్తరంలో ఒక బాల్కనీ, ఆ బాల్కనీస్ కాస్త ఆక్యుపై చేసేస్తారు. అంటే పై పోర్షన్కి తూర్పు ఉత్తరం ఓపెన్ లేకుండా పోతుంది. ఉదాహరణకి ఒక సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, south facing east facing some facing, నైరుతిలో మెట్లు, స్టేర్ కేస్. స్టేర్ కేస్కి మినిమంగా ఫైవ్ టు సిక్స్ ఫీట్స్ స్థలం కావాలి. అంటే టూ ఫ్లైట్స్కి పైకి వెళ్ళి ల్యాండింగ్ are mid landing వెళ్ళి మళ్ళీ తిరిగి, కాబట్టి two and half two and half five feet లేదా త్రీ త్రీ సిక్స్ ఫీట్ కావాలి. సో బాల్కనీ కూడా సిక్స్ ఫీట్ వస్తుంది పైన. సో సౌత్ ఫేసింగ్ హౌస్కి అనుకుంటాం ఉదాహరణకి, నైరుతిలో మెట్లు, అక్కడ దక్షిణంలో ఒక ఆరు అడుగుల బాల్కనీ పై ఫస్ట్ ఫ్లోర్ కట్టుకునేప్పుడు. ఉత్తరంలో బాల్కనీ ఒక త్రీ ఫీటు, తూర్పులో బాల్కనీ ఒక త్రీ ఫీటు, దక్షిణం బాల్కనీ సిక్స్ ఫీట్ ఉంది ఇక్కడ, ఉత్తరంలో బాల్కనీ త్రీ ఫీట్. ఇది దోషం. సరే పైకి వెళ్ళిపోయాం. పైన విశాలంగా ఉండాలనేసి ఏం చేస్తారు, ఆ కాస్త మూడు అడుగులు ఉన్న ఉత్తరంలో బాల్కనీ తూర్పులో బాల్కనీ కూడా మొత్తం ఆక్యుపై చేస్తే పెద్దగా అవుతుంది పోర్షన్. దక్షిణ ఆగ్నేయంలో గుమ్మం పెట్టుకుంటారు లేదా దక్షిణంలో మధ్యలో. సో దాంతో ఆ ఇంటికి మొత్తానికి కూడా తూర్పులో ఉత్తరంలో ఖాళీ లేకుండా పోతుంది. దక్షిణం ఒకటే డోరు, పైగా బాల్కనీ సిక్స్ ఫీట్, దాంతో నానా ఇబ్బందులు పాలవుతారు.
కొంతమంది దక్షిణ ఆగ్నేయంలో మెట్లు వేస్తుంటారు సౌత్ ఫేసింగ్ హౌస్కి. దక్షిణ ఆగ్నేయంలో మెట్లు వేసుకొని కింద ఫ్లోర్లో ఉన్నప్పుడు దానికి ఉత్తరంలో తక్కువ స్థలం సౌత్ ఫేసింగ్ హౌస్కి, ఉత్తర వాయువ్యం పెరిగి ఉత్తర ఈశాన్యం తరిగి కట్ చేసి అక్కడ సంపు ఈశాన్యంలో సంపు కట్టుకొని ఉత్తర వాయువ్యం పెరిగి ఉంటుంది, అక్కడ ఈశాన్యం కట్ అయి ఉంటుంది దానికి, దాంతో కూడా ఇబ్బంది లేదు. సరే కింద అన్ని కష్టాలు ఉన్నాయి పైకి వెళ్ళిపోదాం అని పైకి వెళ్ళిపోతారు. ఆల్రెడీ దానికి దక్షిణాగ్నేయంలో మెట్లు ఉన్నాయి సౌత్ ఫేసింగ్కి, తూర్పులో బాల్కనీ, దక్షిణంలో బాల్కనీ. ఆ కాస్త ఉత్తరంలో ఉన్న బాల్కనీని కాస్త క్లోజ్ చేసేస్తారు, విశాలంగా అవుద్ది పోర్షన్ అని. దాంతో నేను కొన్ని చోట్ల ఇలాంటి కేసెస్లో గమనించింది ఏంటంటే ఉత్తరం బాల్కనీ క్లోజ్, ఉత్తరం లేకుండా పోయింది, దక్షిణం ఉంది, దక్షిణ ఆగ్నేయంలో మెట్లు, ఉత్తర వాయువ్యంలో టాయిలెట్, కింద ఉన్నప్పుడు ఉత్తర వాయువ్యం పెరిగి ఉత్తర ఈశాన్యం తరిగిన ఎఫెక్ట్. దాంతో లంగ్ క్యాన్సర్తో బాధపడే కేసులు చాలా చూశాను నేను. సో దాంతో నానా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎందుకంటే పై పోర్షన్ కాస్త టెక్నికల్గా పెద్దగా అవుతుందనేసి వెళ్ళి పైన మొత్తం కప్పేసుకుంటారు. అప్పుడు తూర్పు లేకుండా పోతుంది, ఉత్తరం లేకుండా పోతుంది. అయితే వెస్ట్ అయినా ఉంటుంది వెస్ట్ ఫేసింగ్ హౌస్కి, లేదా సౌత్ ఫేసింగ్ హౌస్కి సౌత్ అయినా ఉంటుంది. దాంతో ఇంకా అన్ని కష్టాలే. సో ఎప్పుడైనా పైకి వెళ్ళేటప్పుడు కింద పోర్షన్ ఎలా ఉందో కింద బాగుపడ్డాం కాబట్టి సేమ్ అలాగే కట్టుకోవాలి. కట్టుకుంటే అక్కడ కూడా బాగుపడతాం. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.